హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీకోసం అన్ని వెరైటీలో కాటన్ శారీస్ తీసుకొచ్చాము. ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కాబట్టి కాటన్ శారీస్ చాలా మంది కట్టుకుంటారు కాబట్టి కాటన్ శారీస్ తీసుకొచ్చాము. చాలా బాగున్నాయి కాటన్ శారీస్. ఇది చూడండి, ఇది వచ్చేసి చెప్పండి ఆకాష్ గారు.
ఇదిగోండి, ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్లో మన దగ్గర చాలా రకరకాలు వచ్చేసింది. తక్కువ ధరలో బెస్ట్ క్వాలిటీ దొరుకుతుంది. కాటన్ ఎండాకాలం వస్తుంది కాబట్టి నేను అడ్వాన్సే 2 నెలల తర్వాత మీరు కావాల్సింది ఐటెం ఇప్పుడే తీసుకొచ్చాము అడ్వాన్స్లోనే. ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది. ఇదిగోండి, మంచి మంచి కలెక్షన్ విత్ బ్లౌజ్తో సహా అండ్ కలర్ మ్యాచింగ్ కూడా మంచి మంచి ఉన్నాయి. కలంకారీ ప్రింట్, ఇక్కత్ ప్రింట్ లాతో మీకు ఈ టైప్ కాటన్లో వెరైటీ కావాలి అవైలబుల్ ఉంది. ఓకే, ఇంకా చూపియండి. ఇదిగోండి, కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ సూపర్ ఉన్నాయి, బెస్ట్ క్వాలిటీలో ఉంది.
ఇందులో చూడండి కలర్ కాంబినేషన్.
ఇదిగోండి, ఇది వచ్చేసి ప్రీమియం మలాయి కాటన్ లాతో మీకు కోటా డోరియా కాటన్ కావాలా, లాతో ఇది భాగల్పూరి కాటన్ కావాలా, ఉప్పాడ పట్టు కావాలా, లా ఏ టైప్ కలెక్షన్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ లుక్లో రెడీగానే ఉంది. బాంధనీ మోడల్ లేకపోతే కలంకారీ మోడల్. ఇది కూడా చూడండి ఎంత సూపర్ ఉంది. ప్యూర్ కాటన్ అండి, సాఫ్ట్ బాగా మెత్తటి చీరలు. కలర్ మ్యాచింగ్ అయితే మంచి మంచి కలర్ మ్యాచింగ్ కూడా ఉన్నాయి.
మనకి బాందిని మోడల్ ఎన్ని చీరలు కట్టుకున్నా తక్కువనే.
ఇదిగోండి,
బాందిని మోడల్లో చాలా మంది అడుగుతున్నారు, బాందిని మోడల్లో కాటన్ లో తయారు చేపియండి, తయారు చేపియండి అనేసి.
ఇది వచ్చేసి మలాయి కాటన్లో ఇప్పుడు చూపించింది. మలాయి కాటన్ అంటే మలాయి లాగా సాఫ్ట్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ రకం వచ్చేసి బాంధనీలో ఇంకోటి కొత్తగా తయారు చేసాము. మీకు బాంధనీ, ఇక్కత్ ప్రింట్, కలంకారీ ప్రింట్ లేకపోతే ఈ టైప్ కలెక్షన్ కావాలా మన దగ్గర రెడీనే ఉంది. ఇంకో రకం ఇది ఉంది అండి, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ మ్యాచింగ్లో డిఫరెంట్ లుక్లో, డిసెంట్ లుక్లో
ఇది మీరు అనుకుంటున్నారు ఇది వచ్చేసి మిక్స్ కాటన్ అని కాదు, ఇది వచ్చేసి pure cotton లో, pure cotton లో
pure cotton. Pure cotton అంటే ప్యూర్ కాటన్. ఎంత వాష్ చేస్తే కలర్ పోదు, కలర్ మాత్రం గ్యారంటీ ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా గ్యారంటీ ఉంది. ఓకే, ఈ టైప్ చాలా రకరకాలు వచ్చేసింది. ఇంకో రకం చూపిస్తాము. ఇది చూడండి, ఇది ఒక రకం ఉంది, ఫోటోతో సహా వస్తుంది. ఇదిగోండి ఫోటో, ప్రతి సాడీకి ఈ టైప్ ఫోటో వస్తుంది. పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది ఫోటోలో క్లియర్గా కనిపిస్తుంది. ఇది చూడండి ఒకటి, వా డిఫరెంట్ లుక్లో చిన్న ఫుల్లలో కావాలా అండ్ ఆపోజిట్ బ్లౌజ్ ఆపోజిట్ పళ్ళులో కావాలా కూడా రెడీనే ఉంది.
చిన్న పూలల్లో, చిన్న పూలల్లో
ఇదిగోండి, ఎలాంటి కలెక్షన్ మీరు కూడా తీసుకొని డబల్ త్రిపల్ ఎందుకోండి ఎలా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇందులో పళ్ళు ఫస్ట్ చూపించారు. ఆల్ ఓవర్ బాడీకి ఇది గ్రీన్ కలర్ షేడ్లో ఉంది. ఇదిగోండి, ఈ షేడ్ ఆల్ ఓవర్ బాడీకి ఉంది అండ్ డిఫరెంట్ లుక్లో ఉంది. ఇది కూడా, ఇందులో కూడా చాలా కలర్ డిజైన్స్ ఉన్నాయి. ఓకే, ఇంకో కాటన్లో మీకు విస్కోస్ కాటన్లో కావాలంటే ఇది హ్యాండ్ వర్క్తో సహా, ఇది డిఫరెంట్ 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 చాలా డిఫరెంట్లో ఉంది. Premium heavy quality, pure zari border వచ్చింది.
ఇది చూడండి ఒకటి వెరైటీ,
ఇది వచ్చేసి క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది.
చాలా సాఫ్ట్ విస్కోస్ ఇది కాటన్ ఉంది. And hand work blouse, premium quality, premium variety.
Blouse ఇది వచ్చి
ఈ టైప్ ఇది మొత్తం నార్మల్ ప్రింట్ కాదు, మిల్ ప్రింట్ కాదు, ఇది pure hand work, pure hand work ఉంది. ఓకే, క్వాలిటీ కూడా సూపర్ ఉంది. ఎంబ్రాయిడరీ హ్యాండ్ వర్క్తో సహా సాఫ్ట్ జరీ వచ్చింది.
కిందికి వచ్చేసి సాఫ్ట్ జరీ వచ్చేసింది.
ఇది ప్యాకింగ్ ఎలా వస్తుంది చూడండి, మంచి కవర్ ప్యాకింగ్తో సహా ఎలా ప్యాకింగ్ వస్తుంది. మంచి మంచి కలర్ ఉంది. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది నాప్తోల్ కచ్చి కడాయి వర్క్ ఉంది, ఇందులో కచ్చి కడాయి వర్క్ ఉంది. ఇదిగోండి, ఇందులో కూడా మంచి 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 కలర్. అండ్ బట్ట ఎలా ఉంది అండి? చాలా సాఫ్ట్, సూపర్ సూపర్ హిట్.
చాలా సాఫ్ట్ గా ఉంది బట్ట అయితే, కట్టుకుంటే చాలా కూల్ గా ఉంటది సమ్మర్ సీజన్ లో.
ఈజీగా మీరు 1000+ లో సేల్ చేసుకోవచ్చు ఈ వెరైటీ పర్టికులర్. ఇందులో కూడా కలర్ డిజైన్స్ చాలా ఉంటాయి. ఇది చూడండి, ఇందులో కలర్ డిజైన్స్. అండ్ ఇది వేరే రకం, ఇందులో
మళ్ళీ ఇది ఒకటి గమనించిలా, శారీలో వచ్చేసి ఇట్లా పూసల డిజైన్ లో ఉంది,
డిజైన్ ఉంది, రైట్. ఇంకో రకం ఇందులోనే ఇది చూడండి, ఇంకోటి బాగా డిఫరెంట్ లుక్లో అద్భుతం టేస్ట్లో తయారు చేసాము. ఇది కూడా super super duper hit Kalamkari మోడల్లో ఉంది, ఇక్కత్ ప్రింట్లో. ఇందులో కూడా మంచి మంచి కలర్ డిజైన్స్ క్వాలిటీలో రెడీనే ఉంది. ఈ అన్ని కాటన్ సంబంధించి ఇది రోజు చూపించింది, కాటన్ సంబంధించి వెరైటీలు చూపిస్తాము. ఇది మిర్రర్ వర్క్ కూడా ఉందిగా,
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి డిఫరెంట్ లుక్లో ఉంది. ఇంకా కాటన్లో మీకు రెగ్యులర్ టైప్ కావాలా, ఇది ఒక రకం ఉంది, ఇది చూపించండి. ఈ టైపు కాటన్లో ఏ వెరైటీ మీకు కావాలా మన దగ్గర అవైలబుల్ ఉంది.
ఇది చూడండి,
ఇవన్నీ ఐటమ్ కొత్తగా వచ్చింది, జై అంబాపతి ప్రోడక్ట్లో ఫ్యాక్టరీ రేట్లో దొరుకుతుంది. 6 నెలల వరకు exchange and cash on delivery కూడా ఉంది. అంటే ఎవరికైనా ఇంట్లో కూర్చొని ఒక రిస్క్ లేకుండా బిజినెస్ చేయాలంటే ఏం చేయాలి మేడం గారు?
వాట్సాప్ మీద నెంబర్ ఉంది కదా, స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేస్తే వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసుకోవచ్చు. నా షాప్లో విజిట్ చేయాలంటే సూరత్ వచ్చి కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. మీకు ఏది చూపిస్తా ఇదే పంపిస్తాము, తేడా ఒక పీస్ కూడా రాదు, ఇది కూడా గ్యారంటీ మాత్రం ఉంది. ఇంకో వెరైటీ చూపిస్తాము కాటన్లో. ఇది వచ్చేసి గద్వాల్ బార్డర్. గద్వాల్ బార్డర్ అందరికీ కావాలి, జరీ బార్డర్ ఉండాలి. కాటన్ చీరలో జరీ బార్డర్ అంటే ఇది జరీ బార్డర్లో సాఫ్ట్ జరీలో తయారు చేసాము.
సరే,
అజ్రక్ ప్రింట్ ఉంది అండ్ జరీ బార్డర్ ఉంది ఇందులో. ఇందులో కూడా చాలా మంచి మంచి కలర్స్, డిజైన్స్, కలెక్షన్స్ అవైలబుల్ ఉంది. మన దగ్గర డైలీ వేర్ ఉంది, పార్టీ వేర్, ఫ్యాన్సీ, పట్టు, పటోలా అన్ని వెరైటీలు ఉన్నాయి. సారీస్ కాకుండా dress materials, readymade dresses, Pakistani dresses లాతో మీకు ఫ్యాన్సీ డ్రెస్సెస్ కావాలా కూడా ఉంది. బ్లౌజ్, లైనింగ్, ఫాల్స్ కూడా అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇంకో వెరైటీ చూపిస్తాము. ఇది డెల్ అంటే ప్రింటెడ్ సారీస్ టైప్ ఉంది. ఓకే, ఇప్పుడు కాటన్లోనే వర్క్ కావాలా, ఫ్యాన్సీ ఐటమ్, ఎండాకాలం, ఇది ఎండాకాలంలో వర్క్ ఐటమ్ కావాలంటే ఇదిగోండి, స్పెషల్ మనకి పండుగ సీజన్లో వస్తుంది ఇక. రంజాన్ హెవీ వర్క్తో సహా ఆరి వర్క్ ఇచ్చారు.
ఇది కాటన్ లోనే కానీ హెవీలో ఫ్యాన్సీ కాటన్ అన్నట్టు చాలా బాగుంది.
ఓకే, ఒకసారి పళ్ళు చూపియండి.
పళ్ళు చూడండి.
పళ్ళు చూడండి ఎంత రిచ్ లుక్ ఉంది, ఎక్కడైనా దొరకదు.
మళ్ళీ ఇక్కడ వచ్చేసి హారీ వర్క్ వచ్చింది.
ఆరి వర్క్ అండ్ మిర్రర్ వర్క్తో సహా డిఫరెంట్ లుక్లో. బ్లౌజ్ కూడా చూపియండి ఎంత సూపర్ ఉంది.
బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో.
ఈ real party wear fancy item ఇది. రేట్ తక్కువ ఉంటుంది, క్వాలిటీ బెస్ట్ వస్తుంది. ఇందులో మెయిన్ బెనిఫిట్ అంటే ఇది కేటలాగ్ పేరు దురందర్. దురందర్లో ఆరి వర్క్తో సహా క్వాలిటీ వస్తుంది. Different colour, different look, pick and choose కూడా ఫెసిలిటీ ఎంత ఉంది. క్వాలిటీ బెస్ట్ వస్తుంది అండ్ వెరైటీ కూడా ఒకే కలర్ ఒకే డిజైన్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ రాదు, వేరే డిజైన్ వేరే కలర్ ఎలా వస్తుంది. ఓకే, 24 డిజైన్స్ ఉంటాయి, వేరే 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 కలర్ డిజైన్స్ ఉంటాయి. ఓకే, ఇంకో రకం చూపిస్తాము, బెంటెక్స్ కాటన్. ఇందులో కూడా ఇప్పుడు న్యూగా వచ్చింది. గ్యాప్ బార్డర్లో కావాలాక అందరికీ గ్యాప్ బార్డర్లో కూడా రెడీనే ఉంది వెరైటీ. ఇదిగోండి బెంటెక్స్, ఇది చూపియండి ఎంత సూపర్ ఉంది. Kalamkari print and gap border కూడా ఇచ్చారు. సాఫ్ట్ అండ్ బాగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో
చాలా మంది అడుగుతున్నారు గ్యాప్ బోర్డర్ లో, గ్యాప్ బోర్డర్ లో అనేసి.
గ్యాప్ బార్డర్, ఇది ప్యూర్ గ్యాప్ బార్డర్లో ఉంది.
ప్యూర్ గ్యాప్ బోర్డర్ లో
ఫోటో కూడా చూడండి ఎలా ప్రతి సాడీకి ఫోటో కూడా వస్తుంది. మంచి మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. అండ్ ప్యాకింగ్ ఎలా ఉంది అండి,
ప్యాకింగ్ మాత్రం చాలా బాగుంది.
సూపర్ ఉంది.
ఇలా వస్తుంది packing.
Gifted item type packing కూడా ఇచ్చారు. మంచి మంచి కలర్ లైట్ షేడ్లో కావాలా, లైట్ షేడ్లో, డార్క్, డస్టీ, ఈ టైప్ చాలా కలెక్షన్స్ రెడీనే ఉంది. మీరు కూడా ఇంట్లో కూర్చొని ఒక చిన్న అమౌంట్ నుంచి బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ బిజినెస్ ఉందా మీకు కూడా ఈ టైప్ ఫ్యాన్సీ ఐటమ్ కావాలా అంటే డైరెక్ట్ మీరు కూడా వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసి అన్ని ఐటమ్ తీసుకోవచ్చు. మీకు ఈ అన్ని వెరైటీలు నచ్చి ఉంటే లైక్ చేయండి. మీకు కొత్త వాళ్ళు ఉంటే మీరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, Jay Ambapati Products Telugu ఛానల్ని. అండ్ ఇంకా మోర్ డీటెయిల్స్, మోర్ ఇన్ఫర్మేషన్ కోసం మీరు ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉందిగా, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఇంకా చాలా ప్రతిరోజు నా వీడియో వస్తూనే ఉంటుంది, ప్రతిరోజు మీరు వీడియోస్ చూడవచ్చు. అండ్ ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్ ఓపెన్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. Thank you.